Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రజాప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV1 news యాజమాన్యం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో తలపెట్టి రా కదలిరా తెలుగుదేశం పిలుస్తుంది రా అనే భారీ బహిరంగ సభలో పాల్గొన్న నంద్యాల జిల్లా నందికొట్కూరు పరిశీలకులు, మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం మరియు ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ వచ్చి రా కదలిరా కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
గత 5 సంవత్సరాలుగా అనేక అరాచకాలకు ఇబ్బందులు పడుతున్న ప్రజానీకానికి మరికొద్ది నెలల్లో సాంత్వన చేకూర్చే మన ప్రీతమ నాయకులు రానే వచ్చారు. ఆయన అఖండ స్వాగతం పలుకుతా ఉంది నంద్యాల.
మళ్ళా లక్ష్మీ నరసింహస్వామి మనకు సహకరిస్తాడు. బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసింది కూడా రమణకొండ ఇక్కడే పక్కనే. బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఈ పుణ్య భూమిలోనే పుట్టాడు. ఇక్కడ ప్రధానమంత్రి అయ్యి పివి నరసింహరావు గారు పార్లమెంట్ మెంబర్గా మీరు ఎంపిక చేసి ఈ జాతికి, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించి ఆర్థిక సంస్కరణలకు నాంది పలికారు. ఆ ఆర్థిక సంస్కరణలు దేశానికి ఈరోజు ముందు చూపుతూ ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఈరోజు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు పివి నరసింహరావు గారు ప్రారంభించినటువంటి ఆర్థిక సంస్కరణని సమర్థ సమర్థవంతంగా అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ఇక్కడనే ఆళ్లగడ్డలో నేషనల్ హైవే పోతా ఉందంటే ఆ సంస్కరణ ఫలితం, దానికి నాంది పలికింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ. తర్వాతనే దేశం అంతా కూడా అమలు చేశారు. మీరందరూ ఇప్పుడు సెల్ ఫోన్ వాడుతున్నారు.